Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే ప్రేమ ధీరజ్ పక్కా ప్లాన్తో చందుని కిడ్నాప్ చేసింది విశ్వక్ అని తెలుసుకొని విశ్వక్ని పట్టుకొని పోలీసులకు అప్పగించి చందుని ముహూర్త సమయానికి తీసుకొచ్చి చందుకి శ్రీవల్లికి పెళ్లి చేయబోతున్నారు. మరిక ప్రేమ ఏం ప్లాన్ వేసింది, అది ఎలా వర్కౌట్ అవుతుంది తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ప్రేమ అయితే ఖచ్చితంగా ఇక మా అన్నయ్య బావగారిని కిడ్నాప్ చేసుంటాడు. ఎందుకంటే ఇక పెళ్లి ముహూర్తంలో అన్నయ్య చాలాసార్లు ఫోన్ మాట్లాడడం, ఇక ఇలా పెళ్ళికి రెడీ చేయడానికి వచ్చిన అమ్మాయితో ఇలా కాంటాక్ట్లో ఉన్నాడు. ఖచ్చితంగా వీళ్ళిద్దరు కలిసి ఏదో చేశారు అని ఇక ఇలా ప్రేమ అయితే అనుమానంతో ఇక ఇలా అంటూ ఉంటుంది ధీరజ్తో. అప్పుడే ఇక ధీరజ్ అయితే అవును, ఆ విశ్వగ్గాడు ఫోన్ కూడా లిఫ్ట్ చేయటం లేదు, ఖచ్చితంగా అన్నయ్యను ఎత్తుకెళ్ళింది వాడే అని ఇక ఈ రోజైతే ప్రేమ ధీరజ్ ఇక ఇలా ముహూర్త సమయానికి ఎలాగైనా చందుని తీసుకెళ్ళాలి, ఇక రామరాజు పరువు కాపాడాలి అని ఇక చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇక ఇంతలోనే ఆ రెడీ చేసిన అమ్మాయి దగ్గరికి వెళ్తే తను మాత్రం చాలా తెలివిగా ప్రేమ ధీరజ్ని ఒక రూమ్లో బంధించేస్తుంది. దాంతో ప్రేమ ధీరజ్ ఇక మనం ఏం చెయ్యలేం, ఇక అన్నయ్య పెళ్ళి జరిపించలేం, ఇక ఆగిపోయినట్టే అని ఇక ధీరజ్ అయితే చాలా టెన్షన్ పడుతూ మాట్లాడుతూ ఉంటాడు. ఇక ప్రేమ అయితే ఇదంతా మా అన్నయ్య కారణంగానే ఇలా జరిగింది, ఇక కుటుంబంలో ఎవ్వరు కూడా ఇక బావగారి పెళ్ళి జరగకూడదని ఇలా చేస్తున్నారు అని ఇక చాలా కోపంగా ప్రేమ అయితే ఇక ఎలాగో ఒకలా మనం ఇక్కడ నుండి బయటపడాలి, తర్వాత ఏం చేయాలో నేను ఆలోచిస్తాను అని ముందుగా ధీరజ్ సెల్ తీసుకుని తన ఫ్రెండ్కి కాల్ చేస్తుంది. తనిక వచ్చి వెంటనే ఇక ఇలా ధీరజ్ ప్రేమను అక్క నుండి విడిపించేస్తుంది. ఇక అప్పుడే ప్రేమ అయితే ఇక నాదొక ఆలోచన ధీరజ్, ఖచ్చితంగా ఇది వర్కౌట్ అవుతుంది, ఇక మా అత్తయ్యకు కాల్ చేసి ఇక ఈ విశ్వగ్గాడు ఎక్కడున్నాడో కనుక్కుంటాను, ఇక అత్తయ్య ఖచ్చితంగా చెప్తుంది, ఎందుకంటే నేను అత్తయ్యకు చెప్పేలా చేస్తాను, ఇక అత్తయ్య నేను ఆ ఇంటికి రావాలి, నేను ఆ ఇంట్లో ఉండాలని కోరుకుంటుంది, కాబట్టి ఇక నేను ఆ ఇంటికి వస్తాను అని ఇక ఇలా అత్తయ్యకు అబద్ధం చెప్పి విశ్వక్ ఎక్కడున్నాడో తెలుసుకుంటాను అని ఇక ఇలా ప్రేమ అయితే తన అత్తయ్య భద్రావతికి కాల్ చేస్తుంది. అప్పుడే ఇక కాల్ లిఫ్ట్ చేసిన భద్రావతి అయితే ఏంటి ప్రేమ నాకు కాల్ చేసావేంటి, నాతో నీకు ఏం పని అని ఇక ఇలా కోపంగా మాట్లాడుతూ ఉండగా అప్పుడే ఇక ప్రేమ అయితే అదేంటత్తా అలా మాట్లాడతావు, ఇక నీతో నాకు పని ఉంది అందుకే కాల్ చేశాను, ఇక మా బావగారు ముహూర్త సమయానికి కనిపించడం లేదు, ఇక ముహూర్తానికి వచ్చిన అన్నయ్య కూడా కనిపించటం లేదు, అందరికీ అన్నయ్య మీదనే అనుమానం ఉంది, కాబట్టి ఇక అన్నయ్య మీద ఇలా పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలని ఇక ఇక్కడ ధీరజ్ వీళ్ళందరూ చూస్తున్నారు. ఇక అన్నయ్య ఎక్కడున్నా తీసుకొచ్చేదాకా మిమ్మల్ని అరెస్ట్ చేస్తారు, మన కుటుంబం పరువు పోతుంది, అదంతా నీకు అవసరమా, ఇక మా బావగారు ఎక్కడున్నాడో ఇక అతని జాడ చెప్పండి. విశ్వకన్నయ్యను ఇక ముహూర్త సమయానికి అక్కడికి తీసుకురమ్మని చెప్పండి. అన్నయ్యతో అలా చెప్పి ఇక ఇలా బావగారిని మాకు అప్పగించమని చెప్తే ఎవరిని ఏమీ అనకుండా వదిలేస్తాము. ఇక నేను కూడా ఇక నువ్వు సహాయం చేస్తే నువ్వు కోరుకున్నట్టే ఇక ధీరజ్ని వదిలేసి ఇక నేను
మన ఇంటికి వచ్చేస్తానత్తయ్య, ఇదొక్క సహాయం చేయండి. ఇక ఇప్పుడు ఈ పెళ్ళి ఆగిపోతే బావగారికి జన్మలో పెళ్ళి కాదు. మామయ్య ఈ అవమానాన్ని తట్టుకోలేడు. ఇక వీళ్ళిద్దరంటే మామయ్యకు అంతగా ఇష్టం ఉండదు. కానీ తన పెద్ద కొడుకు చందు అంటే చాలా ఇష్టం. అతడు కూడా ఇలా చేశాడని తెలిస్తే తట్టుకోలేకపోతున్నాడు. ఎలాగైనా ముహూర్త సమయానికి చందు బావను తీసుకొస్తామని నేను ధీరజ్ ఇలా బయటకు వచ్చి ఇలా వెతుకుతూ ఉన్నాం బావగారి కోసం. కానీ నాకెందుకో అన్నయ్య మీద అనుమానంతోనే ఇక ఇలా నీకు కాల్ చేశాను. ఖచ్చితంగా ఇది నీది అన్నయ్య ప్లాన్ అయి ఉంటుంది. ఇక నీకు తెలియకుండా అన్నయ్య ఏం చేయడు కదా, అందుకే నీకు కాల్ చేసి ముందుగా బ్రతిమాలుతున్నాను. ఇక నేను ఆ ఇంటికి రావాలన్నా ఇక నువ్వు నాకు ఈ సహాయం చేయాలి అని ఇక ప్రేమ అయితే ఇలా భద్రావతికి కాల్ చేసి అంటూ ఉంటుంది. అప్పుడే ఇక భద్రావతి అయితే ఆలోచిస్తూ ఉంటుంది, నా మేనకోడలు నా ఇంటికి వస్తానని చెప్తుంది. ఇక అంతేకాకుండా ఇక మా కుటుంబం పరువు కూడా కాపాడుకోవచ్చు. ఇక ఇప్పుడు విశ్వక్ అక్కడ కనిపించడం లేదంటే అందరికీ అర్థమయ్యే ఉంటుంది, ఖచ్చితంగా విశ్వకే ఇక చందుని మాయం చేశాడు, కిడ్నాప్ చేశాడని. ఇక వాళ్లకు అసలే మా ఫ్యామిలీ అంటే పడదు కాబట్టి విశ్వక్ మీద ఇలా కేసు పెట్టి ఇక వాడు వచ్చేదాకా ఇక వీడిని చందుగాన్ని వాళ్లకు అప్పగించేదాకా ఇక మమ్మల్ని జైల్లో వేస్తారు. ఎందుకు ఇదంతా రిస్క్ అవసరమా? ఇక ఆ విశ్వగాడికి కాల్ చేసి చందుని వదిలేసేయమని చెప్పాలి. ఇక చందుని ఆ మండపం దగ్గరికి తీసుకెళ్లి ముహూర్త సమయానికి ఇక ఆ ముహూర్తంలో కూర్చోబెట్టమని ఇక విశ్వగానికి కాల్ చేయాలి అని ఇక ఇలా ప్రేమ మాటలు విన్న ఇక భద్రావతి అయితే వెంటనే విశ్వక్కి కాల్ చేస్తుంది. అప్పుడే ఇక విశ్వక్ అయితే ఏంటత్తా నువ్వు చెప్పినట్టే ఇక చందుగాన్ని కిడ్నాప్ చేశాను, ఇక ముహూర్త సమయం దగ్గర పడింది, ఇక వీడి పెళ్ళి ఈసారి కూడా ఆగిపోతుంది, ఆ రామరాజు గుండె ఆగిపోతుంది అని ఇక ఇలా చాలా కోపంగా మాట్లాడుతూ ఉంటాడు విశ్వక్ అయితే. అప్పుడే ఇక భద్రావతి అయితే లేదురా, ఇక మనం చేసింది తప్పు, ఇక ఇప్పుడు మీ చెల్లెలు ప్రేమ ఫోన్ చేసింది, నువ్వే కిడ్నాప్ చేశావని అందరికీ తెలిసిపోయిందంట, మన మీద ఇలా పోలీస్ కంప్లైంట్ ఇస్తానని ఇలా బెదిరిస్తున్నారా, లేకుంటే ఇక నువ్వు వచ్చేంత వరకు మమ్మల్ని ఇక పోలీస్ స్టేషన్లో వేస్తారంటరా, ఇక నువ్వు ఎక్కడున్నా త్వరగా ఆ చందుగాన్ని ఆ మండపం దగ్గర ఇక ఆ పెళ్లి దగ్గర వదిలేసి రావాలిరా, లేకుంటే ఇక మనకు చాలా ప్రమాదం, అంతేకాకుండా మీ చెల్లెలు ఇలా చందు పెళ్లి జరిగితే మన ఇంటికి వస్తానని చెప్పిందిరా అని ఇక అంటూ ఉంటుంది భద్రావతి అయితే విశ్వక్కి కాల్ చేసి. అప్పుడే ఇక విశ్వక్ అయితే చాలా సంతోషంగా ఇక నా చెల్లెలు నా ఇంటికి వస్తానన్నదా, ఇక తప్పకుండా ఈ చందుగాన్ని అక్కడ వదిలేసి వస్తాను, ఇక మనకు ఎలాంటిది అవసరం లేదు, చెల్లెలు ఇంటికి వస్తే చాలు, ఇక మనకు కావాల్సింది అదే. ఆ ధీరజ్ గాడు కట్టిన తాళిని వాని ముఖాన కొట్టి ఇక నా చెల్లెలు నా ఇంటికి రావాలి అని ఇక ఈ రోజైతే విశ్వక్ ఇలా చందుని వదిలేయడానికి సిద్ధపడతాడు. ఇక అప్పుడే భద్రావతి అయితే వాణ్ణి అక్కడ వదిలేయడం కాదు, ఇక వాణ్ణి నేరుగా ఇక కళ్యాణ మండపానికి నువ్వే తీసుకెళ్ళి ఇక వదిలేయాలి, లేకుంటే ఇక ముహూర్త సమయం దాటిపోతుంది, తర్వాత ఇక అందరూ కూడా వెళ్ళిపోతారు, రామరాజు పరువు పోతుంది, ఇక నువ్వు తీసుకెళ్ళినా ఇక ప్రయోజనం ఉండదురా అని ఇక ఇలా చెప్తూ ఉంటుంది భద్రావతి అయితే వెంటనే విశ్వక్కి కాల్ చేసి. అప్పుడే ఇక విశ్వక్ అయితే సరే అత్త ఇప్పుడే నేను తీసుకెళ్ళి తీసుకెళ్ళి ఆ కళ్యాణ మండపంలో ఈ చందుగాన్ని వదిలేసి వస్తాను సరేనా అని ఇక ఇలా అంటూ ఉంటాడు భద్రావతితో విశ్వక్ అయితే.
నేను
అప్పుడే ఇక ఇలా కాల్ కట్ చేసి వెంటనే ఆ కట్లన్నీ విప్పేసి కార్లో చాలా స్పీడ్గా ఇక ఆ కళ్యాణ మండపం దగ్గరికి విశ్వక్ అయితే చందుని తీసుకెళ్తూ ఉంటాడు. ఇక ప్రేమ ధీరజ్ అయితే ఖచ్చితంగా విశ్వక్ గాడు బావగారిని తీసుకొస్తాడు, ఆ నమ్మకం నాకుంది, ఎందుకంటే ఇక మా అత్తయ్య ఏదైనా అనుకుంటే అది ఖచ్చితంగా చేస్తుంది, నాకు మాట ఇచ్చింది, ఎలాగైనా మీ బావగారు పెళ్ళి ముహూర్త సమయం వరకు ఇక విశ్వగాడు తీసుకొచ్చే బాధ్యత నాది, ఇక వాడికి పెళ్ళి జరుగుతుంది, ఇక మీ కుటుంబం పరువు ఇలా కాపాడుకున్నట్టు అవుతుంది, నువ్వు మాత్రం నాకు ఇచ్చిన మాట మర్చిపోవద్దు ప్రేమ, ఇక నువ్వు వెంటనే మన ఇంటికి వచ్చేయాలి, అది గుర్తుపెట్టుకో, లేకుంటే ఇక నిన్నేం చేస్తానో, మీ ఫ్యామిలీని ఇక మీ మామయ్యను అందరినీ కలిపి ఇక ఏం చేయబోతున్నానో నెక్స్ట్ మీరు ఊహించుకోలేదు అని ఇక ఇలా భయపెడుతుంది భద్రావతి అయితే ప్రేమను. కానీ ప్రేమ మాత్రం ఇలా చందు వచ్చేంతవరకే భద్రావతి మాట వింటుంది. తర్వాత ఇక ప్రేమ అయితే భద్రావతికి విశ్వకి దిమ్మ తిరిగే షాక్ ఇవ్వబోతుంది. ఇక ఇలా విశ్వక్ ఇలా చందును తీసుకెళ్ళి తీసుకొని రాగానే ఇక వాడు వచ్చేసరికి ఈడ పోలీసులనైతే అందరినీ ఏర్పాటు చేస్తుంది ప్రేమ అయితే. మా అన్నయ్యే కావాలని మా బావగారిని ఇలా కిడ్నాప్ చేసి మా పరువు పోయేలా చేశాడు, ఇక ఇప్పుడు మళ్ళీ నేను ఇలా బెదిరించడంతో తీసుకొచ్చి మాకు అప్పగిచ్చేస్తున్నాడు, లేకుంటే మా అన్నయ్య ఇక మా బావగారిని ఏం చేసేవాడో ఏమో, వాణ్ణి మాత్రం వదిలేయకూడదు, ఇక ఇలాంటి తప్పులు చాలా చేస్తున్నారు, ఇక తన అత్తయ్య తన నాన్న చెప్పినట్టు విని వీడు చాలా మూర్ఖంగా తయారవుతున్నాడు, వీడిని స్టేషన్లో పడేసి కొద్ది రోజులు ఇలా చితకబాదండి, బుద్ధొస్తుంది వీడికి అని ఇక ప్రేమ అయితే ఇక ఆ ఇంట్లో వాళ్ళు ఎవరు కంప్లైంట్ ఇవ్వకపోయినా ప్రేమే స్వయంగా వెళ్ళి తన అన్నయ్య మీద ఇలా పోలీస్ కంప్లైంట్ ఇచ్చి తన అన్నయ్యనైతే పోలీసులకు అప్పగించేస్తుంది. అప్పుడే ఇక అందరు కూడా ప్రేమ చేసిన దానికి షాక్ అయి చూస్తూ ఉంటారు. ఏంటి ప్రేమ, నువ్వే మీ అన్నయ్యని ఇలా పోలీసులకు అప్పగించడం ఏంటమ్మా అని ఇక రామరాజు అందరు కూడా అంటూ ఉండగా, లేదు మామయ్య, వీడి వల్ల మనకు చాలా అన్యాయం జరిగింది, నువ్వు ఈరోజు ఈ స్థితిలో ఇలా ఏడుస్తున్నావంటే కారణం వీడే, వీడు బావగారిని ఎత్తుకెళ్ళిపోవడం ఇక ఎవరికీ తెలియకుండా ఇలా చేయడం వల్లనే కదా ఈరోజు మన కుటుంబం పరువు అందరి ముందు ఇలా పోయింది, ఇక దాన్ని వీడు తిరిగి తెచ్చియగలడా? తెచ్చివ్వలేడు. వీడికి బుద్ధి రావాలంటే వీడిని కొన్నాళ్ళు స్టేషన్లో ఉంచాలి, ఆ భద్రావతి కూడా సరైన విధంగా బుద్ధి చెప్తాను, ఇక నేను ఇంటికి ధీరజ్ని వదిలేసి రావాలంట, ఇక నేను పెళ్ళైన తర్వాత ఇంటికి ఎందుకు వెళ్తాను, ఇక నేను వెళ్ళను, ఇక దానికి ఎలా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసు అని ఇక ప్రేమ అయితే ఈరోజు చాలా ధైర్యంగా అందరి ముందు మాట్లాడుతూ ఉంటుంది. ప్రేమ అలా మాట్లాడుతూ ఉండగా రామరాజు వేదావతి అయితే షాక్ అయి చూస్తూ ఉంటారు. ఏంటి ప్రేమలో ఇంత ధైర్యం ఎక్కడి నుండి వచ్చింది? ఇక ఇలా ఎప్పుడు కూడా సైలెంట్గా ఉండే ప్రేమ ఈరోజు ఇలా తెగించి మాట్లాడుతుంది తన బావగారు పెళ్ళి ఆగిపోయిందని కోపంతో ఇక అని అందరూ కూడా మెచ్చుకుంటూ ఉంటారు రామరాజు ఫ్యామిలీ మొత్తం ప్రేమను. ఇక ఈ విధంగానైతే ప్రేమ తన అన్నయ్యను పోలీసులకు పట్టించి తను చేసిన తప్పేంటో తనకు తెలియాలని ఇక భద్రావతికి విశ్వక్ అయితే ఇలా దిమ్మ తిరిగే షాక్ ఇవ్వబోతుంది ప్రేమ అయితే. ఇక తన బావగారు ఇక పెళ్ళి అయితే అనుకున్న సమయానికి అందరూ అక్కడే ఉండగానే ఇక ఇలా ఘనంగా ఇక తన చేతుల మీదుగా చెయ్యబోతుంది ప్రేమ అయితే తన బావగారికి శ్రీవల్లికి పెళ్ళి అయితే. ఇక ప్రేమను చూసి అందరూ సంతోషమయంలో ఉంటారు. ఇక ఏ ఇంటి పిల్ల వల్ల మన పరువు పోయింది, మనం ఇన్ని కష్టాలు పడుతున్నాం అనుకున్నామో ఇక ఆ ప్రేమే మనల్ని ఈరోజు ఇలా సంతోషంగా ఉంచింది అని ఇక ఈ రోజైతే ప్రేమ గురించి అందరూ అర్థం చేసుకుంటారు. ధీరజ్ కూడా ఇక ప్రేమ మీద చిన్న చిన్నగా ప్రేమ కలుగుతుంది. ఇక ప్రేమ ఇలా చేస్తుంది, ఇలా మారుతుంది అనుకోలేదు. ప్రేమలో ఇన్ని లక్షణాలు ఉన్నాయా? ప్రేమలో ఎప్పుడు చెడు లక్షణాలే చూసాము, కానీ ఎన్ని మంచి లక్షణాలు ఉన్నాయి నా ప్రేమలో అని ఇక ధీరజ్ కూడా ఈరోజు ప్రేమలో తన ప్రేమను వెతుక్కుంటూ ఉంటాడు. ఇక ఈ విధంగానైతే ధీరజ్ ప్రేమకు కొంచెం కొంచెం దగ్గరవుతూ ఉంటాడు ఇక ఈ పెళ్లి వల్ల. ఇక ఈ విధంగా పెళ్లి ఘనంగా చేసి రామరాజు కుటుంబం పరువు కాపాడింది ప్రేమ అయితే ఈరోజు. ఇక రామరాజు అనుకున్న విధంగానే తన పెద్ద కొడుకు పెళ్లి తన చేతుల మీదుగా ఘనంగా జరిగిపోయింది. తను కోరుకున్న కోరిక నెరవేరింది. ఇక అందరూ కూడా రామరాజు సంతోషాన్ని చూసి ఇక చాలా గెంతులు వేస్తూ ఉంటారు. మా నాన్నగారి కోరిక ఇప్పటికీ నెరవేరింది, ఆ భద్రావతి ఓడిపోయింది, ఆ విశ్వక్కి భద్రావతికి ప్రేమే సరైన విధంగా బుద్ధి చెప్పింది అని ఇక ఈ రోజైతే రామరాజు కుటుంబం మొత్తం ఇలా సంతోషమయంలో డ్యాన్సులు వేస్తూ ఉంటారు. ఇక విశ్వక్ని పోలీసులకు పట్టించింది ప్రేమ అని తెలుసుకున్న భద్రావతి ఇక ఇంత పని చేసిందా నా మేనకోడలు, ఇక నన్ను ఇలా నమ్మించి మోసం చేసి తన బావగారు ఎక్కడున్నాడో తెలుసుకొని తనకు ఇక శ్రీవల్లికి పెళ్లి చేసి మాకు ఇంత పెద్ద షాక్ ఇచ్చిందా అని ఇక ఈ రోజైతే ప్రేమపై మరింత కోపాన్ని పెంచుకుంటుంది భద్రావతి అయితే. ఇక ఈ విధంగా ప్రేమ అయితే భద్రావతిని ఇలా నమ్మించి మోసం చేసి తన బావజాడను తెలుసుకొని ఇలా చేయబోతుంది. విశ్వక్ని పోలీసులకు అప్పగించి భద్రావతి కుటుంబానికి దిమ్మ తిరిగే షాక్ ఇవ్వబోతుంది ఈ రోజైతే ప్రేమ. చూద్దాం మరి ఇక తర్వాత ఏం చేయబోతుందనేది. ఇక భద్రావతి ప్రేమపై కోపాన్ని పెంచుకొని రామరాజు కుటుంబాన్ని ఇక ఎలా ఏం చేయబోతుంది భద్రావతి అనేది చూడాలి తర్వాత. ఇక వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.